పైల్స్ అంటే అర్షమూలలు, దాని గురించి బాధపడని రోజు లేదు. ఎన్నో హాస్పిటల్ తిరిగాను, ఎన్నో మందులు వాడాను, అయినా తగ్గలే. లాస్ట్ వచ్చేసరికి సర్జరీ కూడా చేయించుకున్నాను. 40 రోజులకు మళ్ళీ స్టార్ట్ అయింది, మళ్ళీ బెడ్ పడడం జరిగింది. మళ్ళీ హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ ఏమనంటే మళ్ళీ పక్కకు చిన్నగా సులువు అవుతుంది, దాన్ని కూడా మళ్ళీ చేసుకోవాలి, ఎందుకని మంచిదే, ముందు జాగ్రత్త పడండి చెప్పడం జరిగింది. యూట్యూబ్ ఆన్ చేస్తుండగా ఒక యాడ్ వచ్చింది, బీపీటర్ వారి పైల్స్ ఉజా అని ఒక యాడ్ రావడం జరిగింది. దీన్ని ఒక డాక్టర్ చెప్తుండగా నేను వినడం జరిగింది. విన్న తర్వాత ఎంబడే కాల్ చేయండి అని చెప్పి ఒక బటన్ ఉంది, దాన్ని నొక్కాను. మేడం గారు లావట్టి ఈ సమస్య ఏం చెప్పండి అంటే, సరే ఒకసారి వాడండి, మీకు రిజల్ట్ ఎలా ఉంటుందో మీరు చెప్తారు అనగానే ఆర్డర్ పెట్టాను, వాడుతున్నాను. 70 రోజులు అవుతుంది. ఇది మూడో డబ్బా. ఏ ఆసుపత్రికి వెళ్ళకండి, పైల్స్ ఉషా మందు ఇది మెరుగైంది, నాకు నచ్చింది, నాకు మెచ్చింది, బాగుంది రిజల్ట్. నేను డ్రైవింగ్ చేయలేను అనుకునే క్రమంలో ఇలా సంతోషంగా జాబ్ చేసుకుంటున్నాను, నా డ్యూటీ చేసుకుంటున్నాను, సంతోషంగా ఉన్నా నా పెద్ద చెల్లుతోని. ఇదొకటే కాదండి, కీళ్ళ నొప్పులకు కానీ, ముఖ నొప్పులకు కానీ, భార్యాభర్తల అనుబంధ సంబంధాలకు కానీ, ప్రతి ఒక్క దానికి అన్ని రకాల మందులు ఉన్నాయి. దయచేసి ఒక నెల వాడి చూడండి, చూసిన తర్వాతనే రిజల్ట్ చెప్పండి.